నిర్వహిస్తానని పక్షపాతం కానీ రాజద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తామని దైవ సాక్షిగా చెప్తున్నాం పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కేటీలకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచ లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తుంది